అందరికీ నమస్కారం అండి. ఈరోజు సేలం కాటన్ చీరలు చూద్దామండి. చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం గ్రామం అండి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, మనం లోగడ చాలా చీరలు చూసామండి, ఇవన్నీ కూడాను సేలం కాటన్లోను. చూడండి, చిన్న డిజైన్ వచ్చింది మనకి. పళ్ళు ఇలాగ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుందండి మనకి. చీర మాత్రం చిన్న డిజైన్తో మనకి ఈ పళ్ళు వస్తుందండి, ఈ టైప్లో వస్తుందండి అంచు. మనకి టెంపుల్ డిజైన్ అండి ఇది అంచు. ఈ కలర్లు అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్లు అంటామండి మనం. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ప్రతి చీరకి నేను అంకి పెడతానండి, అంకి ప్రకారం మీరు బుక్ చేసుకోండి. చూడండి, ఇది సపోటా కలర్ అండి. ఇది ప్యూర్ కాటన్ అండి. చూడండి, ప్యూర్ కాటన్ చీరలు అండి. మీకు చీర ఎలాగ వస్తుందండి. మనకి పళ్ళు చూద్దామండి మనం ఇప్పుడు. చూడండి, పళ్ళు ఇదండి. ఇది సపోటా కలర్ వచ్చిందండి. చీర అయితే మంచి కాంబినేషన్ చాలా బాగుందండి ఇది. చూడండి, ఇది సపోటా కలర్ అండి. లైట్ వెయిట్ అండి, మీకు బరువు ఏమి ఉండవండి చీరలో. ఇది గ్రీన్ అండి. ఇది చూడండి, చిన్న డిజైన్ వచ్చిందండి మనకి లోపల. మనం చీర మొత్తం ఇప్పుదామండి ఒకసారి. చూడండి, ఇది పళ్ళు అండి మనకి. ఇది పళ్ళు వచ్చిందండి. ఇది లోపల చీర అండి, చిన్న చిన్న బుట్టాలతో వచ్చిందండి. మనకి అంచు మాత్రం మామూలుగానే ఉంటుందండి. ఈ అంచు మాత్రం ఈ డిజైన్ లాస్ట్ వరకు ఉంటుందండి, చీర లాస్ట్ వరకును. ఇప్పుడు నేను చూపించే ఏ చీరకి కూడా బ్లౌజులు ఉండవండి. ఇది ముఖ్యంగా గమనించండి, ఎందుకంటే ఈ చీరలకి బ్లౌజులు రావండి. ఈ చీరలు ఇప్పుడు చూపించే చీరలు వేటికి కూడా బ్లౌజులు ఉండవండి. చీర 1400 రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి.
చూడండి, మెరూన్ కలర్ అండి ఇది. ఇది చీర అండి. ఇది మనకి పళ్ళు ఇలాగ ఇచ్చాడండి. ఇది పళ్ళు వస్తుందండి. ఇది చూడండి, లైట్ బిస్కెట్ కలర్ అండి. ఇది చిన్న డిజైన్ అండి. మనం చూడండి, చిన్న డిజైన్. ఇవన్నీ కూడా చిన్న డిజైన్లు వచ్చినాయండి. ఈ పట్టు వచ్చినాయన్నీ కూడా చిన్న డిజైన్లు వచ్చినాయండి. నీట్గా ఉంటుందండి చీర. ఇదేమో చీర అండి. ఇది మనకి పళ్ళు ఇలాగ వచ్చిందండి. చూడండి పళ్ళు అండి. ఇది మెరూన్ కలర్ అండి. ఇది అంటే ఇంతకుముందు డార్క్లు రాలేదండి, ఒకసారి వచ్చినాయండి డార్క్లు, ఎక్కువగా రాలేదండి. చూడండి, ఇది పళ్ళు అండి. చాలామంది డార్క్లు కూడా అడిగారండి. చీర మొత్తం ఇలా వస్తుందండి డిజైన్. మా వాట్సాప్ నెంబర్కి మీరు నచ్చితే చీర మాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మీకు ప్రతి చీర కూడా ఫోటో పెడతానండి. లేదంటే మీకు అంకి చెప్పారనుకోండి, ఆ అంకి ప్రకారం 3 అయితే 3, 4 అయితే 4, అలాగా ఏ అంకి కావాలితే ఆ అంకి చెప్తే ఉందా లేదని నేను చెప్తానండి. ఉంటే మాత్రం ముందుగానే డబ్బులు వేయాలండి. మీరు డబ్బులు వేసిన వెంటనే మీకు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి, ఇది టెంపుల్ డిజైన్ అండి. ఇది మనకు అంచులు. ఇవి మామూలు వాష్ అండి, డ్రై వాష్ క్లీనింగ్ ఏం అవసరం ఉండదండి ఇవి. కాదే మనకి వాష్ చేసుకున్న తర్వాత ఇస్త్రీ చేసుకుంటే చాలా బాగుంటాయండి చీరలు. ఇదిగోనండి, లైట్ వెయిట్ అండి. చీరలన్నీ కూడా లైట్ వెయిటేనండి.
చూడండి డిజైన్ ఇది వచ్చిందండి. డిజైన్ చాలా బాగుందండి. చూడండి బిస్కెట్ కలర్ అండి ఇది. మనకి పళ్ళు ఇలా ఇచ్చాడండి. పళ్ళు ఇలాగండి. చూడండి ఇలా పళ్ళు ఇచ్చాడండి. మనకి చీర లోపల డిజైన్ ఇది వస్తుందండి. చీర అయితే ఎక్సలెంట్గా ఉందండి ఇది. కలర్లు అయితే ఏ కలర్ అన్నది చెప్పలేకపోతున్నామండి. మీకు నచ్చిన కలర్ అంకి చూసుకుని చెప్పుకుంటామేనండి. ఇంకా చూడండి ఇది కొద్ది దగ్గర డిజైన్ కావాలనుకున్న వారికి చాలా బాగుంటుందండి ఇది. చూడండి ఇది మనకి దగ్గరగా డిజైన్ కావాలి, ఆల్ ఓవర్ ఫుల్గా ఉండాలనుకున్న వాళ్ళకి ఈ చీర మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. అలాగే పళ్ళు ఇలా చూద్దామండి. ఇది పళ్ళు అండి. ఇది ఈ చీరలో ఒక నెల రోజుల నుంచి రావట్లేదండి. మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ అయినాయండి రావడం. వస్తాయండి మళ్ళీని చాలా చీరలు. అంటే మాకు చాలా ఆర్డర్లు ఉన్న చీరలు ఇవేనండి ఎక్కువగాను. ఇప్పుడు ఒకటి ఒకటి వస్తున్నాయండి. చూడండి ఇది కూడా చిన్న డిజైన్ వచ్చిందండి. మనకి ఇలా ఉంటుందండి చీర. చంద్రకాంత్ అండి ఇది. చూడండి చంద్రకాంత్ అండి. చిన్న డిజైన్ అండి. కలగ పూలు ఇచ్చాడండి. చూడండి ఇలా ఉంటుందండి. మీకు డిజైన్ సన్నగా ఇలా కిందకి వెళ్ళిపోతూ ఉంటుందండి. ఇది పళ్ళు వచ్చేటప్పటికి మొత్తం ఫుల్గా ఉంటుందండి. మీకు చీర లాస్ట్కి వెళ్ళి కొలిది చిన్న డిజైన్ అలా ఉంటుందండి. దగ్గర దగ్గర డిజైన్ కిందకు వచ్చేస్తుంది అన్నమాట అండి. ఈ పువ్వులు హైలైట్ అవుతాయండి. గ్రీన్ అండి ఇది. యాపిల్ గ్రీన్లో ఇదో రకమైన గ్రీన్ అండి ఇది. ఇది కూడా మనకి బుట్ట వచ్చిందండి ఇది. చూడండి ఇది చీర 1400 రూపాయలండి. చూడండి, ఇది పళ్ళు అండి. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. వీడియోలో ప్రతి చీరకి కూడా అంకి పెడతానండి. అంకి ప్రకారం బుక్ చేసుకోండి. మళ్ళీ తర్వాత మీరు బుక్ చేసుకున్న తర్వాత కూడా చీర ఫోటో పెడతామండి. ఈ చీర అవునా కాదని చెప్పాలండి. చెప్పిన వెంటనే మీకు నచ్చితే కనుక వెంటనే డబ్బులు వేయండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము పోస్టల్ ద్వారా కానీ డిటిడిసి ద్వారా కానీ పంపిస్తామండి. అంటే పల్లెటూర్లు ఉన్నాయనుకోండి పోస్టల్ తప్పదండి. అదే టౌన్లు ఉన్నాయంటే మాత్రం డిటిడిసికి పంపిస్తామండి. బ్లూ అండి ఇది. చూడండి, బ్లూ ఇలా ఉంటుందండి. చీర మొత్తం డిజైన్ ఉంటుందండి, లాస్ట్ వరకు డిజైన్ ఉంటుందండి. ఇది పళ్ళు వస్తుందండి. ప్రతి చీర చూడండి నీట్గాను, నచ్చిన చీర ఎన్నుకోండి మీరు. అంటే దీంట్లో కొన్ని కొన్ని చీరలు కూడా కొన్ని డిజైన్లు బాగోవండి. అటువంటి డిజైన్లు మీరు ఒకటికి రెండు సార్లు చూసుకుని మీకు నచ్చిన చీరే ఎన్నుకోండి. చూడండి, ఇది మనకి టెంపుల్ డిజైన్ అండి. ఇది టెంపుల్ డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్ అండి. ఎందుకంటే ఈ ఖరీదైన చీరల్లోనే వస్తాయండి టెంపుల్ డిజైన్ అన్నది. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది మళ్ళీ సపోటా కలర్ వచ్చిందండి మనకి. ఈ డిజైన్ వైట్లో వచ్చిందండి అప్పట్లో ఒకసారి వచ్చినప్పుడు అన్ని వైట్ చీరల్లోనే వచ్చిందండి ఈ డిజైన్. చూడండి, సపోటా కలర్ అండి ఇది. మనకి పళ్ళు ఇలాగ వస్తుందండి. పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు అండి.
ఈ కాటన్ చీరలకి మంచి డిమాండ్ ఉన్నదండి, కానీ రావడం లేట్ అవుతుందండి. ఈ చీరలు డిమాండ్ ఉన్న చీరలకి మనకి ఎక్కడి నుంచో దూరం నుంచి రావాలండి, దాని గురించి లేట్ అవుతుందండి. చూడండి, ఇది మెరూన్ అండి. ఇది మనకి ఇలా పళ్ళు వచ్చిందండి. ఇది చూడండి, కలర్ బాగుందండి. ఇది చాలా బాగుందండి చీర కలర్ అయితేనే. ఇది పోలీసుల కలర్ అండి. ఇది కాకి కలర్ అంటారండి. ఇది బాగుందండి చీర అయితే సూపర్గా ఉందండి. ఇది రేరుగా వస్తుందండి ఈ రంగు. ఎక్కువగా పోలీస్ వారి డ్రెస్ ఇదే కలర్ అండి. చూడండి, కానీ డిజైన్ మంచి బాగా ఇచ్చాడండి, కాంబినేషన్ కరెక్ట్గా ఇచ్చాడండి. ఇది రామా గ్రీన్ అండి. ఇది చూడండి, డిజైన్ చాలా బాగుందండి. డిజైన్ కలర్ కూడా బాగుందండి. ఇది మా వాట్సాప్ నెంబరు మీకు స్క్రీన్ మీద ఉంటుందండి. ఆ నెంబరేనండి, నేను వాడే నెంబరు అదేనండి, డబ్బులు వేసే నెంబరు అదేనండి. మీకు మెసేజ్ పెట్టాలన్నా వాట్సాప్ నెంబర్ కూడా అదే నెంబర్ అండి, 9963962777 అండి. ఈ నెంబర్ ద్వారానే మేము అన్నీ చెప్తామండి, అన్నీ కూడాను. చూడండి, సేమ్ డిజైన్ అండి, కలర్ వేరండి. ఇదిగోండి చూడండి, కలర్ వేరండి. వీడియో పెట్టి మాత్రం చాలా రోజులు అయిందండి. నేను ఈ సేలం కాటన్ పెట్టండి మీకు, అంటే 2 నెలల సుమారు అయిపోతుందండి నాకు చీరలు వచ్చి. మళ్ళీ ఇప్పుడు వచ్చినాయండి చీరలు. ఇంకా త్వరలో పంపిస్తానంటున్నారండి. ఎలక్షన్ల గురించి అండి, ఏం కాదండి, ఎలక్షన్ల గురించి మనకి లేట్ అవుతున్నాయండి. రెడ్ అండి, మిర్చి రెడ్, మంచి రెడ్ అండి ఇది. చూడండి, ఇది పళ్ళు అండి. చీర మొత్తం ఇలా ఉంటుందండి.
ఇది రామ కలర్ అండి. ఇది మనకి లోపల చిన్న బుట్ట ఇచ్చాడండి. అంచు ఉందండి, చిన్న బుట్ట ఇచ్చాడండి. చూడండి, రామా గ్రీన్ అండి, రామా బ్లూ అండి, గ్రీన్ కాదండి బ్లూ. ఇది మళ్ళీ ఇందా చెప్పే ఉన్నాం కదండి, పోలీస్ వారి డ్రెస్ అనండి. సేమ్ అండి, అదే కలర్ అండి. ఇది దాంట్లో డిజైన్ వచ్చిందండి, కాకి కలర్ అండి. కాకి కలర్ మీద మనకి డిజైన్ వచ్చిందండి. ఇదిగోనండి, కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి టెంపుల్ డిజైన్ వచ్చిందండి మళ్ళీని. చూడండి, అంటే చీర ఇప్పడం వల్ల మనకి కొద్ది లేట్ అవుతుందండి. మామూలుగా చూడాలంటే త్వరగా తీసేయచ్చండి. అంటే మీరు కూడా చీర వివరంగా చూసారనుకోండి, మనకు అర్థమవుతుందండి ఏ చీర తీసుకోవాలి, ఏ చీర తీసుకోకూడదని. ఒక పళ్ళు ఇలా చూపించేస్తే అది కరెక్ట్గా కనపడదండి ఒక్కొక్కసారి. ఇదిగోనండి పళ్ళు లోపల ఎలా ఉంటుంది అన్నాం అనుకోండి, ఒక్కొక్కసారి మనకి వివరంగా కనపడదండి. మీరు తీసుకునేటప్పుడు కూడా చీర మేము ఫుల్గా మీరు తీసి పెట్టమంటే మేము 2-3 మడతలు తీసి ఫోటో పెడతామండి. చూడండి, ఇంతకుముందు వచ్చిందేనండి డిజైన్, కానీ కలర్ చూసుకోండి. ఇది గ్రీన్ కలర్ అయినండి, కానీ లైట్గా ఉందండి, బాగుందండి. ఇది అన్నీ కూడా బాగున్నాయండి. ప్యూర్ కాటన్ అండి, 100% కాటన్ అనమాట అండి ఈ చీరలన్నీ కూడా. చూడండి, చాలా బాగున్నాయండి చీరలు. మనకు రోజువారీ కట్టుకునే కాటన్ చీరే కొద్ది ఇంచుమించు ఉంటున్నాయండి రేట్లు, 1200 1400 ఉంటున్నాయండి రేట్లు, 1000 రూపాయలు ఆ రేంజ్ కూడా ఉంటున్నాయండి. వాటితో పోలిస్తే ఇవి తక్కువ రేటు కింద లెక్కండి. చూడండి, రెడ్ అండి ఇది.
నేను ప్రతి చీరకి అంకి పెడతానండి. మీకు అంకి ప్రకారం మీరు మా వాట్సాప్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టిన వెంటనే మేము రిప్లై ఇస్తామండి, ఉందా లేదా అన్నది. ఉంటే మీరు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెట్టండి. మీ అడ్రస్కి పోస్టల్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ వెంటనే పంపిస్తామండి. మీకు వెంటనే అందేలాగా ఆ రోజునే, మీరు ఏ రోజు అయితే బుక్ చేసారో ఆ రోజునే ప్యాకింగ్ అయిపోతుందండి. ఈ చీరలన్నీ కూడా నచ్చాయని మేము అనుకుంటున్నామండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.